సర్వాపరాధ రక్షకనే, శబరి మోక్షదాయకనే, సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే. అయ్యప్ప స్వామి వారి దేవస్థానం చిన్న పసుమర్రు, చిలకలూరిపేట, ఓంకార తీర్థమున దక్షిణం వైపున సప్త దేవాలయముల సమాహారముగా ఆశేష భక్తజన కోటికి కొంగు బంగారమై వెలసిల్తున్న మన దేవాలయంలో ఈ రోజున భక్తజన కోటిని కరుణాకటాక్షాలతో వీక్షించడం కోసం స్వామివారు నగరోత్సవానికి విచ్చేస్తున్నారు. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన పండరీపురంలోని దత్తాత్రేయ స్వామి వారి దేవస్థానం నుండి మేళతాళములతో అంగరంగ వైభవంగా చక్కటి కోలాట భజనలతో, దీక్షదారులతో, స్వామివారి భక్తులతో స్వామివారి నగరోత్సవానికి విచ్చేస్తున్నారు. ఈ యొక్క నగరోత్సవం యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే తన దగ్గరికి రాని స్వామి భక్తుల కోసం, వృద్ధుల కోసం, పిల్లల కోసం తన దేవాలయానికి రాని వారిని కరుణించడానికి, కటాక్షించడానికి స్వామివారు వస్తున్నారు. అలాగే నగరంలో అనేక రకాలైన దుష్టగ్రహ పీడలు ఉంటాయి. ఆ దుష్టగ్రహ బాధలు తొలగించడం కోసం బలిహరణలతో, స్వామివారి యొక్క భజన బృందగానాలతో, నివేదనలతో స్వామివారు విచ్చేస్తున్నారు. కనుక యావన్ మందులు భక్తులు కూడా విచ్చేసి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపా కృపాకటాక్షం పొందవలసిందిగా కోరుతున్నాము. అలాగే నగరోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిలకలూరిపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి శ్రీ తోట రాజా రమేష్ గారు మరియు వారి మిత్ర బృందం ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేశారు. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
స్వామి అందరికీ నమస్కారం. ఈరోజు అయ్యప్ప అయ్యప్ప దేవస్థాన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు అయ్యప్ప స్వామి ఉత్సవ విగ్రహాల ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా ఈరోజు పండరీపురం దత్తాత్రేయ స్వామి టెంపుల్ నుంచి ఈరోజు ప్రారంభమై చిలకలూరిపేట పట్టణ పురవీధుల్లో ఈరోజు స్వామివారి అలంకరించుకొని ఈరోజు భక్తులకు కోసం ఈరోజు ఆయన రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని అయ్యప్ప దేవస్థాన కమిటీ వారు ఎంతో గొప్పగా గత కొన్ని సంవత్సరాలుగా, పదిహేను సంవత్సరాలు నాకు తెలిసినటువంటి పదిహేను సంవత్సరాలుగా ఈ ఇటువంటి కార్యక్రమాలు ఎంతో ఘనంగా భక్తుల కోసం ఈరోజు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అయ్యప్ప దేవస్థానం కమిటీ వారు గత కొన్ని సంవత్సరాలుగా చిలకలూరిపేట నియోజకవర్గంలో మాల ధరించిన అయ్యప్ప స్వాములకి నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నూట ఎనిమిది రోజులు నిగర కంటిన్యూగా ఎంతమంది వస్తే అయ్యప్ప స్వాములు కావచ్చు, విడి స్వాములు కావచ్చు, నాకు తెలిసి వెయ్యి మందికి పైగా స్వాములకి నిత్యం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్నటువంటి గుడి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన భారతదేశం హిందూ భారతదేశం, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెబుతుంటున్నారు, సనాతన ధర్మం పరిరక్షణలో భాగంగా మన ధర్మం మన కోసం మన మనం కాపాడుకోవాలా, అదేవిధంగా పరమతాలని పరధర్మాలను కూడా మనం గౌరవించుకోవాలా. సనాతన ధర్మం ముఖ్య లక్షణం మన మతాన్ని గౌరవించుకుంటూ పక్క మతాన్ని గౌరవించే క్రమంలో ఈరోజు కూటమి నాయకత్వంలో మన నరేంద్ర మోదీ గారు ఈరోజు భారతదేశంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు హిందూ ధర్మ పరిరక్షణ కోసం కూడా ఈ రాష్ట్రంలో పాటుపడుతున్నారు. వారి నేతృత్వంలో హిందూ దేవాలయాలు పరిరక్షించుకుంటూ హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తామని ఈ సభంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆధ్వర్యంలో ఈరోజు నగరోత్సవం జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో భక్తులందరూ కూడా చాలా సంతోషంగా కార్తీక మాసం పూర్తయిన సందర్భంగా అందరూ కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమం జరపడం, దేవుని యొక్క ఆశీస్సులతోటి చిలకలూరిపేట నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా, అట్లాగనే రాష్ట్రం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండేలాగా ఈ నగరోత్సవ కార్యక్రమాన్ని దేవస్థాన కమిటీ చేపట్టడం అనేదాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ కూడా ఈ సందర్భంగా అయ్యప్ప స్వామితో పాటుగా సకల దేవతల ఆశీస్సులు ఉండాలనేటువంటి కోరిక కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.